పలు కార్యక్రమాల్లో పాల్గొన్న పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. పీలేరు శాసనసభ్యులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంగళవారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మంగళవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పీలేరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గల రౌద్రాల అంకాలమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉదయం పదకొండు గంటలకు ఇటీవల మృతి చెందిన ఎర్రవారిపాలెం మండలం ఏవో నీల్ హరిప్రసాద్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాల్మీకిపురం మండలం గణబోయినపల్లి సత్యమ్మ తల్లిని దర్శించుకున్నారు. సాయంత్రం ఐదు గంటలకు కలికిరి మండలం తిమ్మారెడ్డి గారిపల్లి చెందిన హరినాథ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా వారింటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. సాయంత్రం ఎనిమిది గంటలకు పీలేరు మండలం పీలేరు పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, కోటపల్లి బాబురెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, పీలేరు వ్యవసాయ market committee chairman Puram Ramurthy, single window chairman L L Reddappareddy, మాజీ జెడ్పీటీసీ మలయాళ రెడ్డి భాష, అమర్నాథ్ రెడ్డి, పోలిశెట్టి సూరి, లక్ష్మీగ్రహ తదితర కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.